ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Peddireddy అక్రమాలపై పవన్ కన్నెర్ర. వివరాల్లోకి వెళ్ళినట్లయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గత ప్రభుత్వ హయాంలో తిరుగులేని నాయకుడు. ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన మాటే వేదం. సో అటువంటి పెద్దిరెడ్డి అటవీ భూమికి సంబంధించి కొన్ని ఎకరాలు స్వాధీనం చేసుకున్నాడని చెప్పేసి గత కొన్ని నెలల క్రితం కూడా కథనాలు వచ్చినాయి. మరి ఈ క్రమంలో అటవీ శాఖ మంత్రి ఎవరండి? డిప్యూటీ సీఎంతో పాటుగా పవన్ కళ్యాణే. సో ఇది చూడండి, యాదృచ్ఛికం అనాలా దైవ సంకల్పం అనాలా తెలియదు, కానీ అసలు వైసీపీ వాళ్ళ నైజం ఏంటి అంటే వాళ్ళకి అసలు ఓటమే ఉండదు అనే భ్రమలో ఉన్నారు. ఆ తర్వాత ఊహించని విధంగా ఎలయన్స్ జరగటం, ఈ ఎలయన్స్ అయిన తర్వాత ఆ అటవీ శాఖ వచ్చేసి పవన్ కళ్యాణ్కి కేటాయించడం అనేది ఒక విధంగా మింగుడు పడని అంశం ఈ అక్రమదారులకి. సో ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములు ఎంత ఆక్రమించాడు ఏంటి అని చెప్పేసి ఆల్రెడీ అటవీ శాఖ అధికారులకి కొన్ని ఆదేశాలు జారీ చేశారు pawan kalyan. అదేమిటి అంటే అక్రమదారులు ఎంతటి వారైనా ఎవరైనా సరే ఉపేక్షించే పరిస్థితి ఉండదు అని చెప్పేసి తాజాగా దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ కూడా ఆయనే స్వయంగా తీయటం జరిగింది. సో అసలు ఏం జరిగింది అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. సో అడవి మధ్యలో ఉన్న భూమి అటవీ శాఖ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి వారసత్వంగా ఎలా వచ్చిందని ఉప ముఖ్యమంత్రి pawan kalyan ప్రశ్నించారు. అంతే కదా, అటవీ శాఖకు సంబంధించిన భూములు ఏదైనా కేటాయిస్తే గిరిజనులకి లేదా ఎస్సీలకి వస్తుంది. మరి అటువంటిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తన కుటుంబ వారసత్వంగా ఏ రకంగా వస్తుంది అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. భూమి ఎప్పుడు చేతులు మారిందో తెలుసుకోవాలని, దీనిలో ఎవరి పాత్ర ఎంతనే దానిపై నివేదికలు తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. పుంగనూరు నియోజకవర్గం మంగళంపేటలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆయన కుటుంబ సభ్యుల చేతిలోని 104 ఎకరాల అటవీ భూములపై pawan kalyan అటవీ శాఖ ఉన్నతాధికారులతో బుధవారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. మంగళంపేటలో సర్వే నెంబర్ 295, 296లో అసలు భూమి విస్తీర్ణం ఎంత, అది కాలానుగుణంగా ఎంత పెరిగిందనేది కీలకమైన అంశం. సర్వే నెంబర్లు సబ్ డివిజన్ చేసి అటవీ భూములను ప్రణాళిక ప్రకారం కలిపేసుకున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇదంతా ఎలా జరిగిందనే అంశంపై దృష్టి పెట్టాలి. రక్షిత అటవీ భూముల్లో ఆస్తులు కబ్జా చేసి ఎస్టేట్లు నిర్మించిన వాళ్ళు ఎంతటి వారైనా ఉపేక్షించకుండా చట్ట ప్రకారం ముందుకు వెళ్ళాలి. భూములు ఆక్రమించిన వారిపై వివరాలు అటవీ శాఖ వెబ్సైట్లో పెట్టాలి. వారిపై కేసులు ఏ స్థితిలో ఉన్నాయనే వివరాలు ప్రజలకు తెలియాలి.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఆయన కుమారుడు మిథున్ రెడ్డి 2024 ఎన్నికల్లో అటవీ భూములపై అఫిడవిట్లో తప్పుడు సమాచారం అందించారన్న విషయం తన దృష్టికి వచ్చిందట. ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోండి. భూ రిజిస్ట్రేషన్ రికార్డుల ప్రకారం 40.80 ఎకరాలు వారి ఆధీనంలో ఉంటే వెబ్ ల్యాండ్లోకి వచ్చేసరికి 77.54 ఎకరాలుగా చూపారు. ఒకేసారి ఇంత పెరిగిందన్నది పరిశీలించాలి. మంగళంపేట అటవీ భూముల ఆక్రమణపై విజిలెన్స్ నివేదిక ఎంతో కీలకం. పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిన భూముల పూర్తి వివరాలు అందులో ఉన్నాయి అని చెప్పేసి వాటి ప్రాతిపదికగా తీసుకోవాలి. ఇక్కడ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్యుపై చేసిన అటవీ భూములే కాకుండా వీళ్ళు ఏదైతే అఫిడవిట్లో సమర్పించారో ఆ అఫిడవిట్లో మరి ఈ అటవీ భూములు అనేది చూపించలా. మరి దీనికి సంబంధించిన అంశం ఏంటి? ఒకవేళ అఫిడవిట్లో ఏదైనా సరే తప్పుడు సమాచారం సమర్పించి ఉంటే ఖచ్చితంగా అది ఆ యొక్క సభ్యత్వానికి రద్దు అవుతుంది. అంటే అది లోక్సభ అయితే ఎంపీ స్థానం, అలాగే అసెంబ్లీ అయితే ఎమ్మెల్యే స్థానం పోతుంది అది కనుక రుజువైతే. సో ఇప్పుడు పెద్దిరెడ్డి చేసిన ఆ ఆక్రమణలు కనుక వాస్తవం అనిపిస్తే ఆ ఇంపాక్టు కొడుకు మిథున్ రెడ్డి పైన కూడా పడబోతుంది అనేది దీని యొక్క సారాంశం. మరి ఇప్పుడు pawan kalyan ఏదైతే ఈ అటవీ భూములకు సంబంధించింది అంత పగడ్బందీగా చెయ్యాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారంటే మరి దీని వెనకాల ఏం జరిగింది అనేది మనం ఆలోచించుకోవచ్చు. అదేవిధంగా గతంలో మదనపల్లి ఫైల్స్ దీనికి సంబంధించిన ఎపిసోడ్ మీకు గుర్తుండే ఉంటుంది. మరి అది ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి ఆ సమయంలో అసలు ఆర్డీఓ కార్యాలయం అది ఆదివారం పూట ఎందుకు వచ్చారు, ఏం చేశారు, అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఆ సమయంలో పెద్ద సెన్సేషనల్ లాగా మారిన న్యూసు ఆ తర్వాత క్రమేపీ దాని గురించి అసలు వార్తలే లేకుండా పోయాయి. మరలా ఇప్పుడు ఈ యొక్క పెద్దిరెడ్డికి సంబంధించిన అంశం తెరపైకి వచ్చేసరికి, అలాగే pawan kalyan గారు గుర్తుంచుకోవాల్సిన అంశం పేరు మరొకటి ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన కూడా అటవీ భూములను ఆక్రమించుకున్నారు, అక్కడ ఫామ్ హౌస్ నిర్మించారు అని చెప్పేసి ఒక వార్త తెరపైకి వచ్చింది, ఏది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటుగా. మరి దానికి సంబంధించిన అంశం కూడా గట్టిగా పరిశీలించాలి, అధికారులను ఆదేశించాలి. మరి ఈ తరుణంలో ఈ విధంగా అటవీ భూములు కూడా ఏ రకంగా ఆక్రమించుకుంటారు, ఒకవేళ నిజంగా వాళ్ళకి కుటుంబ వారసత్వంగా ఏ రకంగా వచ్చినాయి అనేది కూడా రుజువు చేసుకోవాల్సిన బాధ్యత సదరు పెద్దిరెడ్డి పైన ఉంది. మరి ఈ తరుణంలో ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే సాధారణంగా వేరే నాయకులు కనుక ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా ఉంటే పెద్దగా ఫోకస్డ్గా బయటకు వచ్చే పరిస్థితి ఉండేది కాదేమో. అఫ్ కోర్స్ వాళ్ళు గట్టిగా దానిపైన ఆదేశాలు జారీ చేసిన, కానీ ఇక్కడ pawan kalyan ఏ చిన్న విషయం చేసినా కానీ అది ఇమీడియట్గా సోషల్ మీడియాలో ట్రెండింగ్ వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఈ తరుణంలో ఈ శాఖకు సంబంధించిన అంశంలో ఎంతవరకు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, అదేవిధంగా ఎర్రచందనానికి సంబంధించిన ఎపిసోడ్ కూడా ఇటీవల కాలంలో ఆయన సందర్శించడం, అక్కడికి సంబంధించిన మొక్కలు ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉంది, అసలు అక్కడ దాని పరిస్థితి ఏంటి, మరి ఎన్ని చెట్లు కొట్టేశారు, 1,06,000 ఎకరాల ఈ యొక్క ఎర్రచందనం చెట్లను కొట్టేశారు అని చెప్పేసి అప్పట్లో వచ్చిన సమాచారం. మరి ఈ నేపథ్యంలో వీటన్నిటిని ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి పగడ్బందీగా pawan kalyan దీనిపైన గట్టిగా ఫోకస్ చేశారని చెప్పేసి అయితే మాత్రం అనుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ తరుణంలో పెద్దిరెడ్డి వాళ్ళు ఏ రకంగా వ్యవహరిస్తారు ఏంటి అనేది చూడాలి. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చినా కానీ ఎదురు లేకుండా పోయింది అని చెప్పేసి ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏదైతే పెద్దిరెడ్డి గారి ప్రభావం ఇంకా కొనసాగుతానే ఉంది, కూటమి అధికారంలో ఉన్నా కానీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన కదిపేవారు లేరు అని వార్తలు వస్తున్న క్రమంలో ఇప్పుడు pawan kalyan రంగంలోకి దిగేసరికి మరి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఒకవేళ తారుమారు కాబోతున్నాయా, లేదు pawan kalyan గారు ఇంక ఎవరు వచ్చినా కానీ ఆయన అలాగే కొనసాగుతారు అనే పరిస్థితి ఉంటుందా లేదా అనేది ప్రజలు చాలా తీక్షణంగా ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించిన అంశం ఏ రకంగా మారబోతున్నది, మరి ఆ అటవీ అధికారులు ఏ రకంగా దానికి సంబంధించిన నివేదికలు సమర్పించబోతున్నారు. ప్రధానంగా విజిలెన్స్ అధికారులు మరి దీనికి పైన స్పష్టంగా దర్యాప్తు జరిపి అక్కడ ఏమేమి జరిగింది, ఎంతవరకు ఆక్రమణలకు గురైనాయి అనేది కూడా వాళ్ళు నివేదిక సమర్పించబోతున్నారు. ఒకవేళ అదంతా సమర్పించిన తర్వాత వీళ్ళు ఇదే తరహాలో రాజకీయ కక్షతో చేశారు, అలా చేశారు, ఇలా చేశారు అని చెప్పే పరిస్థితి ఉంటుందా? ఒకవేళ అలా చెప్పినా ప్రజలు నమ్మే ఆస్కారం ఉందా లేదా అనేది కూడా చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో అంతిమంగా కన్విన్స్ అవ్వాల్సింది ప్రజలే. సో అందుగురించే అదంతా కూడా పబ్లిక్గా చూపించాలి, ఆ వెబ్సైట్లో పెట్టండి అని చెప్పేసి pawan kalyan ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ అంతా కూడా ట్రాన్స్పరెంట్గా జరగాలి, పారదర్శకత అనేది ఎక్కడ లోపించకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ శాఖకి సంబంధించి pawan kalyan పైన ఏ రకంగా ఉంటుందో అధికారుల పైన కూడా అంతే బాధ్యత ఉంటుంది. సో ఈ రకంగా ఏమైనా అధికారుల్ని మ్యానిపులేట్ చేసుకుందాం అనే పరిస్థితులు అయితే మాత్రం స్పష్టంగా 0.001% కూడా అవకాశం ఉండకపోవచ్చు అని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. మరి చూద్దాం దీనిపైన విజిలెన్స్ కావచ్చు, అలాగే అటవీ శాఖ అధికారులు కావచ్చు, ఏ మేరకు ఆ యొక్క నివేదికను సమర్పించబోతున్నారు, మరి అందులో ఎన్ని ఆక్రమణాలు లేదా ఆక్రమణలు ఇవన్నీ కూడా బయటకు రాబోతున్నాయి అనేది చూడాలి. వీటితో పాటుగా ఇంకా ఎంతమంది వీటిల్లో ఉన్నారు అనేది మామూలుగా తీగలాగితే డొంక కదిలింది అన్నట్లుగా ఏ శాఖకు సంబంధించిన దాంట్లో అవినీతి అక్రమాలకు సంబంధించింది తోడతో మొదలు పెడతా ఉంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకరి పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఈ అటవీ శాఖకు సంబంధించి ఈ పెద్దిరెడ్డికి సంబంధించి మాత్రమే ఉంటుందా, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రమేయం ఉంటుందా, ఇవన్నీ కూడా చూడాలి. మరి ఎప్పుడు బయటకు వస్తాయి ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా pawan kalyan అటవీ శాఖకు సంబంధించి ఇటీవల కాలంలో గట్టిగా ఆయన పర్యటనలు చేయటం కావచ్చు, అక్కడ అవినీతికి సంబంధించిన అంశాలు వాటి గురించి మాట్లాడటం కావచ్చు, ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అంశాలు ఏం జరగబోతుందనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.